Hi friends, welcome back our channel Ayaz Telugu బ్లాగ్స్కి. Friends, ఈరోజైతే నేనైతే మా పత్తి పొలానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ జింకల తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. దాదాపుగా అయితే ఒక వంద జింకలు అనేవి మా పొలాల్లో సైడ్ తిరుగుతున్నాయి. కాబట్టి మేమైతే ఒక పది రోజులైంది పత్తి మొక్కలను వేసి, బాగా అయితే బాగా మొలకదలు ఎత్తాయి. మాకు వర్షాలు బాగుండటంతో బాగా అయితే మొలకదలు ఎత్తడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒక వారం నుంచి అయితే మాకైతే జింకలు చాలా జింకలు అనేవి వస్తున్నాయి పొలాల్లోకి. సో కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు అవి వాటికి కాపలాగే ఉన్నాం మేము. ఎందుకంటే అది చిన్న వయసులో ఉన్నాయి మొక్కలు కాబట్టి ఒకటేసారి పీక్కు తినేస్తాయి అవి. అందుకోసం అనేసి ఈరోజు అయితే పొలానికి వచ్చాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, మొలకదల అయితే చాలా బాగా అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, సూపర్గా అయితే మొలకదల అయితే వచ్చింది ఫ్రెండ్స్. కాబట్టి మేమైతే గత వారం రోజుల నుంచి అయితే మేమైతే జింకలు కాపలా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే జింకలు రాకోకుండా అయితే మేమైతే తెల్ల సంచులు అనేవి కట్టుకున్నాం ఫ్రెండ్స్. మీ పొలాల్లో జింకల తీవ్రత ఎక్కువగా ఉంటే ఇలాంటి సంచులు చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. సో చూస్తున్నారు కదా, ఈ సంచులు కట్టడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మన మొక్కలు చాలా జాగ్రత్తగా ఉంటాయి. ఇవి ఉండడం వల్ల మనుషులు ఉన్నారా అనేమో భ్రమిస్తాయి అవి. కాబట్టి మన పొలంలో అయితే తీవ్రత అయితే తక్కువగా ఉంటుంది. సో నేను మా పొలంలో అయితే ఇవే సంచులు కట్టాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా ఇవే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇవి ఉండడం వల్ల చాలా తీవ్రత అనేది చాలా తక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. ఈరోజు అయితే జింకలు అయితే రాలేదు ఫ్రెండ్స్. లేకపోతే ఈ పాటికి ఒక ఎనభై తొంభై జింకలు అనేవి పొలాల్లో విహరించేవి ఆల్రెడీగా. సో అక్కడ ఒక జింక ఉన్నట్టుంది. సో మీకు చూపిస్తాను చూడండి. ఆరాం గొర్రెలు మేసినట్లు మేస్తావు
మనుషులు ఉన్నారని భయమే లేదు మధ్యలో.
చూడుగా, నాశనం చేసి పెడతావు చేనులుగా. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేమైతే చాలా దగ్గర నుంచి తీస్తున్నాం ఇవి. గొర్రెలు కానీ పని చేయవాంటి అయ్యయ్యయ్యయ్యే నాశనం చేస్తావు బావ ఎవరిదో చేను. అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం జింకలే ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అసలు మనుషులు ఉన్నాయనే భయం కూడా లేకున్నట్ల మొత్తం తినేస్తున్నాయి మొక్కల్ని.
ఇరవై ఒకటి ఉంటాయి.
ఇరవై ఒకటి ఉండవా?
మిగిలే బావా.
చో. కా- ఏ ఏ ఏ చో. ఓరి నాయన, ఏంది స్వామి ఇది? ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ అయితే నాకైతే కింద అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.